Welcome to Dasari Studio.
ఈరోజు మనం టమాటా రైస్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. టమాటా రైస్ ఇప్పుడు నేను చేస్తున్నాను. యాక్చువల్గా ప్రీవియస్ వీడియోస్ అన్నీ నేను ముందుగా కావాల్సిన పదార్థాలు చెప్పి ఆ తర్వాత ప్రొసీజర్ స్టార్ట్ చేసేదాన్ని. బట్ అది వీడియో లెంతీ అవుతుంది, సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎవరూ సరిగ్గా చూడటం లేదని డైరెక్ట్గా ప్రొసీజరే స్టార్ట్ చేస్తున్నాను. Let's starts video. ముందుగా ఓ ప్యాన్ తీసేసుకున్నాను. దానిలో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను, కొద్దిగా ఆయిల్. ఈ ఆయిల్ అండ్ గీని కొద్దిగా వేడి చేసుకుందాము. ఆయిల్ గీ వేడైపోయింది. దీనిలో నేను ముందుగా ఎండుమిర్చి, బిర్యానీ ఆకులు అండ్ లవంగాలు, ఇలాచి వేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. దీనిలో నేను వేస్తున్నాను కొద్దిగా కాజు. కాజును కూడా ఫ్రై చేసుకుందాము. కాజు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలోకి నేను యాడ్ చేస్తున్నాను సన్నగా పొడవుగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ క్యారెట్. వీటన్నిటిని మనం ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంతవరకు వేయించుకుందాము. ఇప్పుడు దీనిలో నేను వేస్తున్నాను కొద్దిగా కరివేపాకు. మీడియం ఫ్లేమ్ మీదే ఈ ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఆల్మోస్ట్ ఆనియన్స్, క్యారెట్ వేగాయి. ఇప్పుడు దీనిలోకి నేను వేస్తున్నాను స్వీట్ కార్న్ కూడా కొద్దిగా వేగనివ్వాలి. స్వీట్ కార్న్ అనేది చాయిస్ మాత్రమే, నేను వేసుకుంటున్నాను ఇక్కడ. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని యాక్చువల్గా ఇది నేను పేస్ట్ లాగా చేయలేదు, ఒక్క చెక్కగా దంచుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు ఈ ఆనియన్స్కి స్వీట్ కార్న్కి మొత్తం కలిసేటట్లు కలుపుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాం tomato ప్యూరీ. నేను ముందుగానే టమాటోస్ని మిక్సీ చేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకున్నాను. దీన్ని నేను ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. దీన్ని బాగా కలుపుకుందాము. ఇలా ఉడుకుతున్న ఈ tomato ప్యూరీలో నేను యాడ్ చేసుకుంటున్నాను రుచికి సరిపడినంత ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడినంత కారం. పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి ఇక్కడ నేను టూ టీ స్పూన్స్ మాత్రమే వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి మనము కలుపుకుందాము. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుని కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ tomato ప్యూరీ అనేది పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా మగ్గించుకుందాము. ఒక టూ త్రీ మినిట్స్లో పచ్చి వాసన పోతుంది. ఇది పచ్చి వాసన పోయిందండి. ఇప్పుడు దీనిలో నేను యాడ్ చేసుకుంటున్నాను రైస్. రైస్ ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను. యాక్చువల్గా నేను నార్మల్ బియ్యంతో చేస్తున్నాను. ఈ రైస్ ఈ tomato ప్యూరీకి కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా రైస్ వేసుకున్నాం కదా, ఈ రైస్ని ఒక two to three minutes cook చేసుకోవాలి. ఇలాగే ఇలా two to three minutes rice cook చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని నేను తీసుకుంటున్నాను రైస్ కుక్కర్ బౌల్లోకి. ఇప్పుడు దీనిలోకి మనము ఎసురు పోసుకుందాము. నేను టూ కప్స్ బియ్యం తీసుకున్నాను కాబట్టి దీంట్లో నేను ఫైవ్ కప్స్ వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కింద నుంచి పైకి ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు దీనిలో నేను యాడ్ చేస్తున్నాను half teaspoon garam masala powder. దీన్ని కూడా ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం కుక్ చేసుకుందాము. మనం రైస్ ఎలా కుక్ చేసుకుంటామో అలాగే దీన్ని కూడా కుక్ చేసేసుకుందాము. చూసారా, రైస్ అయితే కుక్ అవుతుంది. మధ్య మధ్యలో స్పూన్ తోటి ఒక టూ టు త్రీ టైమ్స్ కలుపుకుంటూ ఉండాలి రైస్ కుక్ అయ్యే టైంలో. నేను ఆల్రెడీ వన్ టైం కలిపేశాను. ఇలా రైస్ కుక్ అయ్యే టైంలోనే నేను దీంట్లో కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటాను. మనకి ఇంకొక ఫైవ్ మినిట్స్లో టమాటా రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు రైస్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకుందాము. కుక్ అయిపోయిందండి. దీన్ని మనం ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. టమాటా రైస్ రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం గార్నిష్ చేసుకుందాం. Onions and lemon. Tomato rice ready.
Thanks for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.